హాయ్ అండి అందరికీ. ఈరోజు మేము టిఫిన్ సెంటర్కి వచ్చిన తర్వాత ఇలాగ అన్నీ రెడీ చేసేసామండి. ఇడ్లీ, దోశ, వడ అన్నీ రెడీ చేసేసి ఇలాగ గిరాకీ వస్తుందన్నమాట. అందరికీ ఒక్కొక్కరికి ఇస్తూ ఉన్నాము. ఈరోజైతే గిరాకీ కొంచెం పర్వాలేదండి, బాగానే వచ్చిందనమాట. అందరూ ఒకేసారి రావడం వల్ల ఇవ్వలేకపోయానన్నమాట నేను. ఎవరు ఎలా తిట్టుకున్నారో ఏమో వాళ్ళ మనసులో నాకైతే తెలియదు, కానీ ఇవ్వలేకపోయానండి నేనైతే. నా ఒక్కదాన్నే ఉంటాను కదండి, గబగబా పార్సల్ చేయాలంటే చేయలేకపోయాను అనమాట. అందరికీ ఒకేసారి ఇవ్వలేను, అలా అయింది. ముందు రోజు అయితేనండి అసలు ఎక్కువ అసలు బేరమే రాలేదండి, గిరాకీ రాలేదన్నమాట. చాలా విసుగొచ్చేసేసింది. వడలు బోండాలు పది ఆ టైంకి అయిపోతాయండి రోజు. నిన్న మాత్రం ఏమైందంటే ప పదకొండున్నర దాకా ఉన్నాయండి అన్నీ. విసుగొచ్చిందనమాట. అంతసేపు ఉండేసరికి చల్లగా అయిపోతాయి కదండి, అదొక బాధ అనమాట. దోశ అనుకోండి అప్పటికప్పుడు రెడీ చేస్తాం కాబట్టి ఏం బాధ అనిపించదండి. వాళ్ళు వచ్చిన తర్వాత మనం రెడీ చేస్తాము, ఏం పర్వాలేదు. ఇడ్లీలు అయితే బాక్స్లో పెట్టేస్తాము. ఇంకా ఈ వడలు బోండాలు ఏంటంటే ఇగో ఇలాగ అద్దాల బాక్స్లో వేసి అక్కడ పెడతామండి. అవి చల్లగా అయిపోయిన తర్వాత ఇవ్వాలంటే భలే బాధ అనిపిస్తుంది అనమాట. అయ్యో ఇంత చల్లగా ఉన్నాయి ఇవ్వాలా వీళ్ళకి అనని. ఇంకా తప్పదు కదండి మరి. ఒక్కొక్కసారి ఎక్కువ బేరం రాదనమాట. దానికి కూడా కారణం ఉందనుకోండి. ఒకరోజు మేము పెడితే ఒకరోజు పెట్టట్లేదు అనమాట, కంటిన్యూ చెయ్యట్లేదు అసలు. ఒక్కొక్కసారి విసుగొచ్చినప్పుడు వద్దులే పర్వాలేదు అన్నట్టుగా మానేసి ఇంట్లోనే ఉంటున్నాం అనమాట. అది మేం చేసిన తప్పేనండి, అందుకే పెట్టామా లేదా అన్నట్టుగా ఒక్కొక్కసారి వస్తున్నారు, ఒక్కొక్కసారి రావట్లేదు అనమాట. మొన్న ఒక రోజు మాత్రం అలా అయ్యింది. అంటే లాస్ట్కి పన్నెండున్నర వరకు అయిపోయాయండి అన్నీ. మామూలుగా అయితే పన్నెండు గంటలకల్లా మొత్తం అన్నీ అయిపోతాయండి. ఇప్పుడు అవ్వలేదనుకోండి, అవ్వకపోతే ఏం చేస్తాము, ఇంకొంచెం సేపు ఎక్కువసేపు ఉండవలసిందే, తప్పదు కదా. మొత్తం అయిపోయేదాకా ఉండి వెళ్ళాలి. తొందరగా అయిపోయాయి అనుకోండి హాయిగా ఉంటుందన్నమాట. ప్రశాంత్ కానీ తేజ కానీ ఎవరైనా వచ్చారంటే వాళ్ళతోటి నేను ఇంటికి వెళ్తాను. అంకుల్ గారేమో నిదానంగా అన్నీ సర్దుకొని షాపు మూసి అప్పుడు వస్తారనమాట. అందుకని నేనేమనుకుంటానంటే తొందర తొందరగా అయిపోతే బాగుండు, నేను వెళ్ళొచ్చు ఇంటికి అనుకుంటూ ఉంటానన్నమాట.
ఈ పిల్లోడైతే వాదిస్తున్నాడు నాకు తొందరగా ఇవ్వమని. ఒక్కొక్కళ్ళు ఏంటంటేనండి ఎనిమిది దోశలు చెప్పారనుకోండి, ఎనిమిది దోశలు చెప్పినప్పుడు మధ్యలో ఒక్క దోశ కోసం వస్తారనమాట. ఈ పెద్ద ఆయనకి ఇచ్చి పంపించేస్తున్నానండి, పాపం నుంచోబెట్టడం ఎందుకులే ఎక్కువసేపు అని. ఎనిమిది దోశలు పది దోశలు అలా వచ్చినప్పుడు మధ్యలో ఒక దోశకు వచ్చినప్పుడు ఇవ్వాలి కదండి. ఆ ఎనిమిది దోశలు అయిందాకా ఒక దోశకు వచ్చిన వాళ్ళకి ఇవ్వకపోయామనుకోండి వాళ్ళు ఇబ్బంది పడతారు కదా, వీళ్ళు అర్థం చేసుకోరనమాట. నేను ఫస్ట్ వచ్చాను కదా నాకు ఇవ్వచ్చు కదా ఫస్ట్ అని అనుకుంటారనమాట. ఇప్పుడు ఈ పది దోశలు మనము పార్సిల్ చేసిన దాకా ఆ ఒక్క దోశ కోసం వచ్చిన వాళ్ళు ఉండాలంటే ఇబ్బంది పడతారనమాట. ఒక ప్లేట్ ఇడ్లీకి వచ్చిన వాళ్ళు ఒక్కటే ఇవ్వాల్సినప్పుడు మనము ఏంటంటే అవన్నీ అయిపోయిన తర్వాత ఇవ్వాలనేసరికల్లా లేట్ అయిపోతూ ఉంటుందన్నమాట. కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంటుంది. ఇచ్చేయాలి కదండి మరి, తప్పదు కదా. ఒకటి దోశకు వచ్చినప్పుడు కూడా అన్ని దోశలు అయ్యేదాకా ఉండు బాబు అంటే వాళ్ళకు కూడా విసుగ్గానే ఉంటుంది. అలాగే ఏదో తిప్పలు పడి మొత్తానికైతే చేసేసాము. అంకుల్ గారు నేనైతే మామూలుగా వాదించుకోలేదు, ఇద్దరికి గొడవ అయిపోయింది అనుకోండి. ఏదో ఒకటి వాదించుకుంటాం అన్నమాట. ఏంటంటే ఈ గిరాకు టెన్షన్లో మేమిద్దరం గొడవ వచ్చేస్తుంది మా ఇద్దరికి, గొడవే ఇంకా అలా ఉంటుందన్నమాట టిఫిన్ సెంటర్లో. మొన్న నేను పెట్టిన వీడియోకి కోడలు ఇలాగా ఉంది అని అని చెప్పి పెట్టాను కదండి, అందరు కామెంట్లు పెట్టారు, చూశాను నేను కొన్ని కొన్ని చూశాను అన్నమాట. ఆడపిల్లల మీద చాలా రెస్పెక్టే ఉందండి మాకు కూడా, ఎందుకంటే ఆడపిల్లలు లేరు కాబట్టి మాకు ఆడపిల్లల విలువ అనేది తెలుసు. ఫస్ట్ నుంచి కూడా ఏంటంటే మేము మా ఇంట్లో కూడా మేము నలుగురం ఆడపిల్లలమే అన్నమాట ఎక్కువ. మేము ఎన్ని బాధలు పడ్డామో నాకైతే బాగా తెలుసండి. మా అమ్మ నాన్న వా అసలు పెళ్ళి చేయడానికి కానీ దేనికైనా సరే చాలా ఇబ్బంది పడ్డారండి. అప్పుల్లో ఏంటంటేనండి ఆడపిల్లల గురించి చాలా ఇబ్బందులు ఉండేవన్నమాట ఇంతకుముందు. ఇప్పుడంటే కొంచెం కొంచెం ఏముందండి, ఎయిటీ పర్సెంట్ వరకు ఆడపిల్ల పుట్టినా కూడా సంతోషపడుతున్నారు. ఇప్పుడు ఎక్కడో ఒక ట్వంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఉండి ఉండొచ్చేమో, అయ్యో ఆడపిల్ల పుట్టిందా అని అనుకునేవాళ్ళు. ఇప్పుడైతే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆడపిల్లలంటే రెస్పెక్టు, చక్కగా ఆడపిల్లలు పుట్టినా పర్వాలేదు అని అనుకునే ఇదిలో ఉన్నారండి. ఒకప్పుడు మేము పుట్ మేము మా చిన్నప్పుడు ఏంటంటే ఆడపిల్ల పుడితే చాలు, ఇదేంటి ఆడపిల్ల పుట్టిందా, బా ఆడపిల్ల పుట్టిందా, ఎంతమందా, ఒక్కొక్కళ్ళ ఇళ్ళల్లో నలుగురు నలుగురు ఆడపిల్లలు ఉండేవాళ్ళండి నాకు తెలిసి.
తండ్రులు తల్లిదండ్రులు అయితే నిజంగా అసలు పిల్లల ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేయడానికి ఎన్నో కష్టాలు పడుతూ ఉండేవాళ్ళు. అప్పుల్లో ఏంటంటే ఇప్పుడులాగా లేదండి అసలు చెప్పాలంటే. అప్పుడు ఏంటంటే ఆడపిల్లల్ని బయటకు పంపించకూడదు అని చెప్పి అలాగా ఇంట్లో ఉంచేవాళ్ళు. ఆవిడ ఆ పిల్లకి పెళ్లి చేసి పంపించడమే ఒక ఇదిలాగా పెట్టుకునేవాళ్ళు అనమాట. ఇంత పెద్ద ఖర్చు మాకు ఆడపిల్ల పుడితే చాలు చాలా ఖర్చు అన్నట్టుగా ఉండేదండి పరిస్థితి. ఇప్పుడు ఏంటంటే చాలా వరకు మారిపోయిందనే చెప్పాలండి. ఆడపిల్లలంటే ఇష్టపడే వాళ్ళే ఎక్కువగా ఉన్నారండి. నిజంగా చెప్తున్నాను నేను. మాకు కూడా ఆడపిల్లలంటే మాత్రం చాలా ఇష్టం అన్నమాట. అలా ఉండేదన్నమాట మా చిన్నప్పుడు మాత్రము నిజంగా అలాగా ఉండేది. మేమైతే మా ఇంట్లో అయితే మేమైతే చాలా బాధపడ్డాము. మేము చెప్పమంటారా ఎలాంటి పరిస్థితి అంటే, ఈ అమ్మాయికి పెళ్లి చేసేస్తే అమ్మయ్య మా ఇంట్లో ఖర్చు తగ్గిపోయిద్ది అనేటువంటి పరిస్థితి ఉండేదండి. ఏంటంటే ఒక బాధ్యత వదిలిచ్చేసుకున్నట్టు అనమాట. ఈ అమ్మాయిని పంపించేసాము అంటే ఒక బాధ్యత అయిపోయినట్టే, అలా పంపించేసేవాళ్ళు. ఒకవేళ అత్తగారింట్లో ఏవైనా కష్టం ఎదురైనా కూడా ఆడపిల్లకి అమ్మగారింటికి వస్తే మాత్రం వాళ్ళు ఎలాగైనా సరే ఏదో ఒకటి నచ్చజెప్పి ముందు పంపించేసేయాలి అమ్మాయిని అనే స్థితిలో ఉండేవాళ్ళు అనమాట అప్పుడు పరిస్థితికి. ఎందుకంటే వీళ్ళ ఇంట్లో ఉంటే ఖర్చు ఎక్కువ, ఇదొక్కటే ఆలోచించేవాళ్ళు. నాకు తెలిసినంతవరకు నాకు అలాగే అనిపించిందండి. నేను చూశాను, మా దగ్గర దగ్గర ఫ్యామిలీలు కూడా అలాగే ఉండేవి. మా ఇంట్లో పరిస్థితులు కూడా అలాగే ఉండేవి అన్నమాట. ఆడపిల్లని ఇంట్లోనే ఉంచాలి, ఏంటంటే అక్కడ అత్తగారింట్లో అమ్మాయికి కష్టాలు ఉన్నాయి, ఇంట్లోనే ఉంచుకుందాము అనే పరిస్థితి అయితే అస్సలు ఉండేది కాదు. ఎలాగైనా సరేనమ్మా నువ్వు అక్కడే ఉండాలని చెప్పి పంపించేస్తూ ఉండేవాళ్ళు అన్నమాట. నిజంగా చెప్తున్నానండి, అలాగా మామూలుగా అత్తగారు మామగారు అందరూ మంచి వాళ్ళైతే అలా పంపించవచ్చండి. కానీ అక్కడ పరిస్థితులు అస్సలు బాగోనప్పుడు బలవంతంగా నువ్వు అక్కడ ఉండాల్సిందే, నీకు అక్కడే గతి, నీ జీవితం అక్కడే ఇంకా అన్నట్టు మాత్రం ఉండకూడదు కదండి. అలా ఉంటే ఆ అమ్మాయి జీవితం ఎంత ఘోరంగా ఎంత నరకంగా ఉంటుందండి. ఇటు అమ్మగారింటికి వచ్చే అవకాశం ఉండదు, అత్తగారింట్లో పరిస్థితి ఇలా ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే వాళ్ళు ధైర్యంగా చదువుకుంటున్నారు కాబట్టి, జాబులు చేస్తున్నారు కాబట్టి అత్తగారింట్లో ఇలాంటి పరిస్థితులు ఉన్నా కానీ ఏం పర్వాలేదు, ఇంట్లో చెప్పుకొని అర్థం చేసుకునే తల్లిదండ్రులు ఉన్నారండి ఇప్పుడు. అప్పుడైతే లేరండి. అప్పుడు ముందు ఏదైనా చిన్న మాట వచ్చినా సరే, ఏ కష్టం వచ్చినా సరే, నువ్వు నీ భర్త దగ్గరే ఉండాలమ్మా, వెళ్ళిపోయి నువ్వు అక్కడే ఉండాలి అన్నట్టుగా పంపించేసేవాళ్ళు అనమాట. అప్పుడు నిజంగా ఆడపిల్లలు పడ్డ కష్టాలు అయితే నిజంగా మామూలు విషయం అయితే కాదండి అసలు. అది చాలా ఘోరమైన విషయం అనమాట. ఎందుకంటే మేము నలుగురు ఉన్నాం కాబట్టి మే మా నలుగురిలోనే ఉన్నారు ఇలా కష్టాలు పడిన వాళ్ళు. ఎందుకంటే ఈ వీడియో మా వాళ్ళు కూడా చూస్తారు కాబట్టి నేను కరెక్ట్గా చెప్పటం లేదు. అన్ని కష్టాలు పడ్డారనమాట. ఇంట్లో అమ్మగారింట్లో ఉండడానికి ఉండేది కాదు, అత్తగారింట్లో పరిస్థితులు బాగుండేవి కాదు. ఆడపిల్ల పరిస్థితి ఎంత ఘోరంగా ఉండేదంటే అంత ఘోరంగా ఉండేదండి. ఇప్పుడు పరిస్థితి చూస్తుంటే మాత్రం నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుందండి అసలు ఇప్పుడు పరిస్థితులకి. ఎందుకంటే ఆడపిల్లని చక్కగా చదివిస్తున్నారు. అప్పుడు చదివించేవాళ్ళు కాదండి. మాకు కూడా చాలా ఇష్టం ఉండేది చదవాలని. కానీ ఒక్కటే చెప్పేవాళ్ళు, అమ్మ నువ్వు ఇంట్లో పనులు చేయాలమ్మా, కంచాలు కడగాలి అంటే ఎవ అందరూ తిన్న కంచాలు కడగాలి, నువ్వు గిన్నెలు కడగాలి, బట్టలు ఉతకాలి, మగవాళ్ళు వస్తే వాళ్ళకి నువ్వు సేవలు చెయ్యాలి, అంటే అన్నయ్యలు తమ్ముళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి నువ్వు సేవలు చేయాలి అంతే, అంతకుమించి నువ్వు చేయడానికి ఏమీ లేదు. ఇంకా పెళ్ళైతే అత్తగారింటికి వెళ్ళాలి, అత్తగారింట్లో కూడా ఇవే పనులు ఇంకా నువ్వు చేయాల్సింది అన్నట్టుగా ఉండేదండి. నాకైతే ఇప్పుడు చాలా సంతోషంగా ఉందండి. చక్కగా జాబులు చేసుకుంటున్నారు, చక్కగా ఎవరి మీద ఆధారపడకుండా ఉంటున్నారన్నమాట ఆడపిల్లలైతే. ఇప్పుడున్న పరిస్థితులకి తల్లిదండ్రులు కూడా చాలా చక్కగా అర్థం చేసుకుంటున్నారండి. అత్తగారింట్లో నా పరిస్థితి బాగోలేదు అంటే, అమ్మ పర్వాలేదమ్మా ఆలోచిద్దాం, ఏదో ఒకటి చేద్దాము అనే ఇదిలో ఉన్నారు ఇప్పుడు. అప్పుడు పరిస్థితులు అయితే అస్సలు ఇప్పుడు అత్తగారులు కూడా ఇదివరకు అత్తగారులాగా ఉండట్లేదండి. చాలా చక్కగా ఉంటున్నారనమాట. కోడళ్ళను కూడా అర్థం చేసుకుంటూ ఉంటున్నారు. ఎవరో ఒకరు ఎక్కడో ఒక దగ్గర ఉంటారు తప్ప అందరూ అలా లేరండి. చక్కగా అర్థం చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఏంటంటే సోషల్ మీడియా వల్ల కొంచెం అందరికీ కూడా మైండ్ పెరిగిందనే అనుకోవాలండి. చక్కగా అందరూ కూడా బాగానే ఉంటున్నారు. ఇదివరకు అత్తగారులు బాధలు పెట్టినట్టు ఎవరు పెట్టట్లేదండి. అంత ఘోరంగా అయితే ఎవరు ఉండట్లేదు. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్కి చక్కగా తెలివిగా ఉంటున్నారు. కోడళ్ళను కూడా చక్కగా చూసుకుంటున్నారండి. ఇప్పుడున్న కోడళ్ళు కూడా అత్తగారులతోటి చాలా చక్కగా ఉంటున్నారు. చాలా వరకు చెప్పాలి అంటే కొన్ని కొన్ని చోట్ల ఉంటాయి. మామూలుగా ఇంట్లో అయితే కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయిలేండి. ఇబ్బందులు లేకుండా ఎవరికీ ఉండవండి. ఆడపిల్లలకైనా ఇప్పుడు అమ్మ కూతుర్లకు కూడా ఉంటాయండి అలా అనుకుంటే. ఇంకా మా ఇంటి దగ్గరే ఒక సంఘటన అండి. ఏంటంటే వాళ్ళ అమ్మగారిని చనిపోయే స్థితిలో కూడా అసలు సరిగ్గా చూడలేదండి. కన్న కూతురేనండి అసలు నిజంగా చెప్పాలి అంటే. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చండి. కోడళ్ళే అలా ఉంటారు అని అనుకోకూడదండి. కూతుర్లు కూడా ఉన్నారండి, మీకు తెలీదు, కొన్ని కొన్ని చోట్ల ఉన్నారన్నమాట. అట్లాగా మా కళ్ళతోనే మేము చూసాము. ఆమె పరిస్థితులు బాగోలేని స్థితిలో ఆమెను ఎలా మాట్లాడారంటే, నువ్వేమిచ్చావు, నీ కొడుకులకి ఇచ్చావు ఆస్తి అంతా, నీ కొడుకుల దగ్గర ఉండకుండా ఆఖరి స్థితిలో మా దగ్గర ఉంటున్నావు నువ్వు అని చెప్పి ఎలా అంటే అలా మాట్లాడి ఆఖరి స్థితిలో ఆమెని సరిగ్గా చూడకుండా చాలా హింస అంటే హింసే పెట్టిందండి ఆ కూతురు. ఇంకా ఇలాంటి పరిస్థితులు ఉంటాయండి. కోడలు అనుకోకూడదు, కూతురు అనుకోకూడదు, ఎవరైనా ఒకటే ఈ రోజుల్లో. ఇంకా నేను ఇంటికి వచ్చిన తర్వాత రవ్వ దోశ చేస్తున్నానండి. ఈవినింగ్ అన్నమాట. టిఫిన్ కోసం నేను ఒక కప్పు రవ్వ తీసుకున్నానండి, సుజీ రవ్వ. సుజీ రవ్వ ఒక కప్పు తీసుకున్నా. అరకప్పు బియ్యం పిండి, అరకప్పు మైదా తీసుకున్నానండి. ఇందులో మైదానే వేయాలండి, అంటే మైదా హెల్త్కి మంచిది కాదు కదా అని అంటారు. కానీ గోధుమ పిండి వేరే పిండిలు వేస్తే ఏంటంటే రవ్వ దోశ పర్ఫెక్ట్గా అయితే రాదండి. అందుకని నేను మైదానే యూజ్ చేసేసా. కొంచెం జీలకర్ర వేసానండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ అయితే వాటర్ పోసి కలిపేసుకోవాలండి. ఇందులోకైతే చాలా ఎక్కువ వాటర్ పడతాయి అన్నమాట. నాకైతే ఈ బాటిల్ తోటి ఒక బాటిల్ మొత్తం వాడేసిన తర్వాత ఇంకో సగం బాటిల్ పట్టుకొని తీసుకొచ్చా, అవి కూడా పోసాను అనమాట. అప్పుడు పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఈ రవ్వ దోశకి ఏంటంటే అప్పటికప్పుడే వేసేసుకోవచ్చండి, ఎక్కువ టైం ఏమీ పట్టదు. సింపుల్గా అదిగో ఇంకో అర అర బాటిల్ తీసుకొని వస్తున్నాను అనమాట వెళ్ళి, అదే చెప్తున్నాను. ఇన్ని వాటర్ పడతాయండి, ఇలాగ కలుపుకోవాలి అని చెప్తున్నాను అనమాట. ఇంకా పెనము శుభ్రంగా తుడిచేస్తున్నానండి. అందరూ దోశ పెనాలు కావాలని అడిగారండి. అసలు ఆ దోశ పెనాలే దొరకట్లేదండి, అదేంటో కానీ. నేనైతే వేరేది ఏదో ఒక గిఫ్ట్ అయితే ప్లాన్ చేద్దాం అనుకుంటున్నానండి. నేనైతే మా సబ్స్క్రైబర్లకి ఏదో ఒకటి గిఫ్ట్ అనేది ఇవ్వాలనే ఆశ ఉంది నాకు, అందుకని అంతకంటే ఏం లేదు. పెనాలు మాత్రం దొరకలేదండి. పెనాలు దొరికుంటే చాలా బాగుండేది అనమాట. ఈ దోశ తవ్వే కావాలి అని చెప్పి అడుగుతున్నారనమాట అందరు కొంచెం, అవేమో దొరకట్లేదు.
ఎవరైనా ముఖ్యమైన వాళ్ళకి అవి దొరికినప్పుడు నేను తప్పకుండా పంపిస్తానండి. ఏంటంటే మెయిల్లో పెడుతుంటారు కదా మీరు, కావాలి అంటే ట్రై చేస్తాను. ఇప్పుడు ఇచ్చేవి మాత్రం ఏదో ఒకటి ప్లాన్ చేద్దామని అనుకుంటున్నానండి. కొబ్బరి పొడి అండి ఇది. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం ముక్కలు, క్యారెట్ వేసి కొన్ని జీడిపప్పులు కూడా వేసానండి. అలాగే కొంచెం కొబ్బరి పొడి కూడా వేస్తున్నాను. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. వంటలన్నీ గొప్పగానే చేయగలను కానీ టైం అయితే దొరకట్లేదండి. ఏదో ఒక వీడియోలు చేసి మంచి మంచి వీడియోలు పెట్టడానికి టైం దొరకట్లేదన్నమాట. షాపు పెట్టానంటే మాత్రం టైం దొరకదండి అసలు. మొన్న ఒకరోజు షాపు మానేశాను అనమాట, కాలు నొప్పిగా ఉందని. ఆ రోజు ఏం చేశానంటే ఇంట్లో పెట్టికోట్లు అవి ఉంటాయి కదండి, ఇంకా మడత పెట్టి కుట్టుకున్నాను అనమాట. కొంచెం మిషన్ వర్క్ అయితే చేసుకున్నాను ఆ రోజు. టైము దొరకదండి అసలు. ఎప్పుడన్నా మిషన్ కుట్టుకుందామన్నా ఆసే తప్ప టైం అయితే అస్సలు దొరకదండి.
Me, where you I will be.